Praise Lord. దేవుని వాక్యం నుండి నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారికి ఆయన ఎరుగును. నినివే వారు యూదా వారికి వ్యతిరేకంగా ఉన్నారు. వారి యొక్క క్రూరత్వము, కఠినత్వము, మరి విగ్రహారాధన వల్ల యూదా జనానికి మరి దేవునికి వారిని వ్యతిరేకంగా చేసేటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందు నిమిత్తమై దేవుడు నినివే విషయమై చాలా మహోగ్రత కలిగి ఉన్నాడు. తన ప్రజల్ని ఇబ్బంది పెట్టేవారిని ఎవరిని కూడా దేవుడు సహించడు అన్నట్లుగా ఈ వాక్యంలో తెలియపరచబడుతుంది. ఆయన ప్రతీకారం చేయవాడు, తన ప్రజలకు వ్యతిరేకంగా ఎవరున్నారో వాళ్ళ పట్ల ప్రతీకారం చేయవాడు అని వాక్యము స్పష్టంగా తెలియపరుస్తుంది. ఆయన తుఫాను సుడిగాలిలో వస్తాడు, మరియు పాద ధూళిలాగా ఉంది ఆయన మేఘములు అన్నటువంటి విధంగా సముద్రములు, నదులు, పర్వతములు, కొండలు కదిలిపోతాయి, భూమి కంపిస్తుంది అన్నటువంటి విధంగా ఆయన కోపము మహోగ్రతకి నిదర్శనంగా ప్రవక్త రాసుకున్నాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనకి చెప్పబడుతున్న వాక్యం ఏంటంటే, యెహోవా ఉత్తముడు, ఆయనను రుచి చూచి తెలుసుకోనండి. నీ చుట్టుపట్ల సముద్రం లాంటి, కొండలు లాంటి, భయంకరమైన సుడిగాలి లాంటి పరిస్థితులు ఉన్నా కూడా యెహోవాను నువ్వు రుచి చూసినప్పుడు, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క ఘనత నీకు తెలిసినప్పుడు నీవు ఎటువంటి విధంగా భయపడవు అని వాక్యం ద్వారా మనం తెలియపరచబడుతున్నాం. ఆయన మనకు ఆశ్రయంగా ఉన్నాడు. యూదా ప్రజలను నినివే వారు ఎంతో ఇబ్బంది పెడుతున్నారు, కానీ వీరు దేవుని చోట, దేవుని చాటున దాక్కొని ఉన్నారు. దేవుడు వారికి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. పాపానికి, అపాయానికి, శోధనకి వీరు కనపడకుండా ఉన్నారు. ఆ విధంగా దేవుడు వారిని కాపాడుతున్నాడు. మరియు కూడా ఆయన నిన్ను ఎరుగును, ఖచ్చితంగా నిన్ను కాపాడుతాడు. ఇంతమందిలో నేను చేస్తున్న పనుల్లో దేవుడు నన్ను గుర్తుంచుకుంటాడా అని అనిపిస్తుంది. దేవుడు నిన్ను ఎరుగును, తన యందు నమ్మిక ఉంచే వారిని ఆయన ఎరుగును అన్నట్లుగా తప్పకుండా నిన్ను ఎరిగి ఉన్నాడు, నీకు సహాయం చేస్తాడు అన్నటువంటి విధంగా ప్రవక్త ద్వారా చాలా స్పష్టంగా దేవుని వాక్యం తెలియపరచబడింది. ఈ వాక్యం ద్వారా ధైర్యపరచబడదాము, దేవుని మహింపరుద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క గొప్ప వాక్యం నిమిత్తమై నీకు వందనాలు. మా చుట్టూ ఉన్న ఎటువంటి పరిస్థితులైనా నీవు మాకు ఆశ్రయదుర్గంగా ఉన్నావు. మమ్మల్ని కాపాడటానికి నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్నావు కనుక నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.